హాయ్, హలో, నమస్తే, welcome to Rooplaxmi handloom weavers. So నేను ఇవాళ ఈ Sarees అంటే లైక్ ఈ Sarees ఇలా చూసి చాలా డేస్ అయిపోతుందండి, లైక్ చాలా మంత్స్ అయిపోతుందని చెప్పొచ్చు. ఇలా సపరేట్ బ్లౌజ్ ఇలా ఒకప్పుడు వచ్చాయి, బాగా ట్రెండింగ్లో కూడా ఉన్నాయి అనమాట. అవే Sarees ఇప్పుడు మళ్ళీ వచ్చాయి. సో ఫ్యాన్సీ శారీస్లో చక్కగా శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది సెల్ఫ్ కలర్లో. సో దీనికి బ్లౌజ్ మాత్రం ఇలా కాంట్రాస్ట్ హెవీ బ్లౌజ్ ఇచ్చేస్తారనమాట. ఇలా రెడ్ కలర్లో బ్లౌజ్ అంతా వచ్చేసిందండి. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా హెవీగా ఇచ్చేస్తారనమాట. కుందన్ వర్క్ అండ్ జరీ వర్క్ ఇచ్చేస్తారు. సో బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా నార్మల్ బుటీస్ ఇచ్చేస్తారనమాట. సో శారీ అంతా కూడా చక్కగా ఇలా గ్రీన్ కలర్లో చెక్స్ ప్యాటర్న్ వచ్చేసి దాని మీద అంతా కూడా బుటీస్ వచ్చేసాయి అండ్ జరీ బోర్డర్ వచ్చేసింది అనమాట. శారీ అంతా ఇలా ఉంటుందండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 712 రూపీస్. సో ఎవరైనా నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి మీరు కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో ప్రతి శారీ కలర్ అండ్ దానికి వచ్చిన బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ అన్ని చూపించేస్తాను ఇప్పుడు మీకు. అండ్ ఇది చూడండి, పింక్ కలర్లో వచ్చేసింది, గ్రీన్ కలర్ బ్లౌజ్ అనమాట. బాగుంది కదా. అండ్ ఇది చూసుకున్నట్టయితే పర్పుల్ కలర్ శారీ అండి. దీనికి ఇలా గ్రీన్ కలర్లో బ్లౌజ్ ఇచ్చేసారు. ఇది కూడా చాలా బాగుందండి. సో ఇవన్నీ వేసుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటాయి, సింపుల్గా ఉంటాయండి. ఇవి actually buy one get one ఆఫర్లో ఉన్నాయి. ఒక శారీ ప్రైస్ మీకు చెప్పాను అనమాట. సో 2 sarees కావాలన్న వాళ్ళు 2 sarees కూడా మీరు బుక్ చేసుకోవచ్చు, లేదా సింగిల్ శారీ హాఫ్ ప్రైస్ కూడా తీసుకోవచ్చు. మన స్టోర్ వచ్చేసి LPT market, LB Nagar, Hyderabad లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి, స్టోర్ విజిట్ కూడా చేయొచ్చు. అండ్ ఎవరైనా బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వచ్చు. సో మనం మంచి డిస్కౌంట్స్లో అయితే Sarees అన్ని హోల్సేల్ ప్రైజెస్కి ఇస్తాము.
కరెక్ట్ 3 గంటలు అయిపోతుంది. మూడే గంటలు.
సరే చెక్ చేయండి. మంచి గ్రే కలర్ ఇంకా రెడ్ కలర్ కాంబినేషన్.
అదృష్టము
అండ్ ఇది వచ్చేసి
మరి.
చూడండి ఎంత బాగుందో. సో చూసారు కదా, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.